ఎందుకు మనం దేవుడికి చెప్పాలి అని అంటే ఇందుకే దేవునికి చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎందుకు దేవుని దగ్గర మోకరించాలి అని అంటే ఇందుకే దేవుని దగ్గర మోకరించాలి. నువ్వెందుకు ప్రార్థన చేయాలి అని అంటే ఇందుకే దేవునికి నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, మనుష్యులతో మాట్లాడినట్లు నీతో నేను మాట్లాడుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిడ్డలారా, ఇదిగో నీ దృష్టిలో చాలా పెద్ద కష్టం నీకు వచ్చింది. నీ దృష్టిలో అది నీకంటే పెద్దగా కనిపిస్తుంది. ఇదిగో నీ దృష్టిలో కనిపించే ఈ కష్టము దేవుని దృష్టిలో చాలా చిన్నది. ఆ చిన్న కష్టాన్ని అవ్వాలి అంటే ఇంత పెద్ద కష్టం, కొండంత ఉన్నంత కష్టం చిన్న ఆవగింజంత అవ్వాలంటే నువ్వు దేవునితో మాట్లాడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునితో మాట్లాడు. ఇన్నాళ్ళు నువ్వు చాలా మందితో చెప్పావు, అమ్మ బాబోయ్, మనుషులతో చెప్పి దాన్ని పెద్దది చేస్తున్నావు ఇంకా. దేవునికి స్తోత్రం. నీ కష్టాన్ని మనుషులతో చెప్పి చిన్న కష్టాన్ని ఇంకా పెద్ద చేస్తున్నావు, ఇంకా పెద్ద చేస్తున్నావు, ఇంకా పెద్ద చేస్తున్నావు. మనుషులతో చెప్పే కష్టము నువ్వు కాస్త దేవుడితో చెప్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మనుషులతో చెప్పుకునే కష్టం దేవునితో చెప్పు. ఇదిగో దైవజనుడు అంటాడు, నువ్వు వంద సార్లు వెళ్ళి వంద సార్లు నువ్వు ఆ కష్టాన్ని ఇతరులకు చెప్పడం కంటే ఆ వంద సార్లు దేవుడి దగ్గర మోకరించి చెప్తేనంట ఆ కష్టం చాలా చిన్నగా అయిపోద్దంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా ఒకసారి చెప్దాం, దేవుని ప్రియబిడ్డ, నీ కష్టం నీ కష్టం నీకు పెద్దదిగా కనిపిస్తుంది. ఆ కష్టాన్ని ఇదిగో వంద సార్లు నువ్వు వంద సార్లు వెళ్ళి వంద సార్లు వారికి చెప్తూ ఉంటావు. ఆ వంద సార్లు కంటే దేవుడి దగ్గర మోకరించి నువ్వు ఒక్కసారి చెప్పినా దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, నీ కష్టం చాలా చిన్నదైపోతుంది. హల్లెలూయా. బిడ్డలారా, నీ కష్టం ఏమైపోతుంది? దేవుడి దగ్గర చిన్నదైపోతుంది. సమాజంలో జీవించేటప్పుడంట చెవిటివారిగా జీవించాలంట. ఎలా జీవించాలంట? సమాజంలో నువ్వు బ్రతుకుతున్నప్పుడట చెవిటివారిగా బ్రతకాలట. నువ్వు సమాజంలో బ్రతుకుతున్నప్పుడు మోగదానిలాగా మోగోళ్ళలాగా ఉండాలట. మాటలు రాని వారి వలె జీవించాలంట. సమాజంలో దేవుడి దగ్గర ఉన్నప్పుడంట ఎన్నో మాటలు రావాలట, ఎన్నో స్వరాలు వినాలట. దేవుడు ఎప్పుడు మాట్లాడతాడా, ఎప్పుడు నాకు చెప్తాడా, ఎప్పుడు ఆయన స్వరాన్ని వింటానా, ఎప్పుడు ఆయన మాట వింటానా, ఎప్పుడు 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 అని నీ చెవులు దేవుని దగ్గర ఉన్నప్పుడు చక్కగా ఓపెన్ గా ఉండాలంట. స్తోత్రం, హల్లెలూయా. నీ మా నువ్వు వినడాని కోసము దేవుని దగ్గర ఎంతగానో నువ్వు సమాజంలోకి వెళ్ళంగానే చెవిటి వాళ్ళ వలె ఉండాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక కప్ప వెళ్ళి ఏం చేసిందంటే ఒక బావిలో పడిపోయిందంట. దైవజనుడు చెప్పాడు చక్కని మాట, భలే చెప్పారండి దైవజనుడు. ఆ కప్ప వెళ్ళి ఒక గోతులో పడ్డదట. పైనుంచి నాలుగు కప్పలు వచ్చి ఆయన చూసి ఏమంటున్నాయంట, ఒరే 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 నువ్వు వెళ్ళి ఈ గోతులో పడ్డావే, ఇగో ఇగో మా నాన్న ఈ గోతులోనే పడ్డాడు, రాలేదు. మా తాత ఈ గోతులోనే పడ్డాడు, రాలేదు. మా అన్నదమ్ములు ఈ గోతులోనే పడ్డారు, రాలేదు. ఇంకా పైకి రాలేదు అని చెప్తున్నాయంట. చెప్తుంటే కామన్గా ఏముంటది మనకి? నిరుత్సాహం వస్తుంది కదా. కామన్గా మనకేమవుతుంది? అబ్బోబోబోబో నీకు ఈ కష్టం వచ్చిందా, ఈ కష్టం ఎవరికి రాలేదు, పగవారికి రాకూడదు, ఈ కష్టం రావడం వల్ల నువ్వు పైకి రాలేవు, నువ్వు నిలబడలేవు, మళ్ళీ బ్రతకలేవు, బట్టగట్టలేవు, జీవించలేవు, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది అంటారు చూడడానికి వచ్చిన వాళ్ళందరూ. అదే అదే ఫార్ములా ఇక్కడ పనిచేస్తుంది. పైనుంచి కప్పలు అన్నాయంట, ఓరు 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 అందులో పడిపోయావు నువ్వు, ఇక పైకి రాలేవు, నీ జీవితం ఇంకా పైకి రాదు. ఎందుకంటే ఎందుకంటే మా పితరులందరూ కూడా ఇందులో పడే చచ్చారా, ఇక బయటకు వచ్చే అవకాశం లేదురా అని చెప్పేసి అంటా ఉంటే ఆ కప్ప ఏం చేస్తుందంట? ఇంకా ప్రయత్నిస్తుందంట, ఇంకా ప్రయత్నిస్తుందంట, ఇంకా ప్రయత్నిస్తుందంట బయటికి రావడానికి. ఈ కప్పలు ఇంకా చెప్తున్నాయంట, ఓరు ఇంకా రాలేవురా నాయనా, ఇక ప్రయత్నం చేయకురా, చచ్చిపోతావు, ఇక అయిపోయింది, ఈ గోతులో నుంచి బయటికి రావడం చాలా కష్టం అని చెప్తా ఉంటే ఈ కప్ప ఏం చేస్తుందంట? ఇంకా ప్రయత్నం చేస్తుంది, ఇంకా ప్రయత్నం చేస్తుంది. చేసి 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 చివరాఖరికి గొట్టి మీదకి ఎగిరేసిందంట. గొట్టి మీదకి ఎగిరేసి వచ్చేసిన తర్వాత, అరే మేము ఇంతలాగా చెప్తూ ఉంటే నువ్వు పైకి ఎలాగొచ్చావురా అని అంటే thanks చెప్పేసి వెళ్ళిపోయిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఎందుకు thanks చెప్పిందో వీళ్ళకి తెలియట్లేదు. ఎందుకు thanks చెప్పిందంటే ఆ కప్ప చెవిటిది. ఆ కప్ప ఎవరు? చెవిటి వినబడదట. వాళ్ళు కింద నుంచి ఆ పైనుంచి వాళ్ళు ఇలాగా ఇలాగా చేతులు ఆడిస్తూ ఉంటే ఇది అనుకుందంట, ప్రయత్నించు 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 అని అంటున్నాయి అనుకున్నదట. వీళ్ళు ప్రయత్నించే వచ్చేస్తావు, ప్రయత్నించే వచ్చేస్తావు అని అనుకుంటున్నాయంట. అనుకుందంట అది. అనుకోని ప్రయత్నం చేసింది చేసింది చేసింది, పైకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టు, ఆనందమైన విషయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, నీ చుట్టూ ఉన్న వ్యవస్థ నిన్నేమంటదంటే, అరే అయిపోయింది అయిపోయింది అయిపోయిందంటే చెవిటిదాల్లాగా నువ్వేం చేయాలంటే పరిగెట్టమంటున్నారు, ఇంకా పరిగెట్టమంటున్నారు, ఇంకా పరిగెత్తమంటున్నారు, పరిగెత్తడమే. పరుగు పందెములో గలిస్తావు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డ, సమాజంలో ఎలాగుండాలి? ఆ సమాజంలో ఎలాగుండాలి? అప్పుడు నువ్వేమవుతావు?
దేవుడి దగ్గర ఏం చేయాలి మనము? స్వరాన్ని విప్పాలి, విప్పాలమ్మా. నీ బిడ్డ, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తానండి నీ స్వరం గురించి. చెవుల గురించి చెప్పాను చూసావా, స్వరం గురించి స్వరం గురించి కూడా చెప్తా. నీ స్వరము, నీ స్వరం ఎవరితో మాట్లాడాలి? దేవునితో మాట్లాడాలి. మరి దేవునితో ఏం మాట్లాడాలి? ఇది పెద్ద సమస్య. దేవునితో మాట్లాడాలి. మరి మోకరిస్తున్నాము, ప్రార్థన చేసుకుందాం అనుకుంటున్నాము, ఏదేదో ప్రార్థన చేస్తున్నాము, ఏవేవో చెప్తా ఉన్నాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక తండ్రి దగ్గరికి వెళ్ళి ఒక కూతురు ఇలా అంటున్నదంట. ఏమంటున్నదో తెలుసా? నాన్నా నీతో మాట్లాడాలన్నా అని అన్నదంట. అమ్మ మాట్లాడితే వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడాలన్నా అని అన్నదట. కూర్చొనే మాట్లాడదామమ్మా, చెప్పు ఏంటి, చెప్పు నీ సమస్య ఏంటి అని అంటే, నాన్న అక్కకిచ్చావు, అన్నీకిచ్చావు, అమ్మమ్మకిచ్చావు, తాతయ్యకిచ్చావు, అమ్మకిచ్చావు, అందరికీ ఇచ్చావు, నాకేమిచ్చావు? ఏమన్నదట? ఏం మాట్లాడిందంట? ఏం మాట్లాడిందంట? అమ్మకిచ్చావు, అమ్మమ్మకిచ్చావు, నాన్నకిచ్చావు, నాన్నమ్మకిచ్చావు, తాతయ్యకి ఇచ్చావు, పీతయ్యకి ఇచ్చావు, సీతయ్యకి ఇచ్చావు, కోతయ్యకి ఇచ్చావు, అందరికీ ఇచ్చావు, నాకేమిచ్చావు? అమ్మా ఆ బిడ్డకి మాట్లాడడం రాలా. ఏమి రాలేదు బిడ్డలారా? ఆ బిడ్డకి ఏమి రాలేదు? మాట్లాడడం రాట్లా. నాన్న నేను కష్టంలో ఉన్నాను, నా కష్టం తీరేటకు నాకు సహాయం చేయవా అని అడిగితే చేయకుండా మానినా? నిన్ను కన్న తండ్రి, నిన్ను కొన్న తండ్రి నీకు సహాయం చేయడం మానుతాడా? మాట్లాడడం రాక అన్నీకిచ్చావు, అక్కలకిచ్చావు, తమ్ముళ్ళకిచ్చావు, అందరికీ ఇచ్చావు, నాకేమిచ్చావు అని చిరాకు కల్పించే మాటలు మాట్లాడుతున్నావు తండ్రి దగ్గరికి వెళ్ళి. ఇదిగో మాట్లాడడం రాకపోతే నువ్వు గంటలు గంటలు ప్రార్థన చేసినా నీకు అడగడం రాకపోతే, నువ్వు గంటల గంటలు మోకరించి ప్రార్థన చేసినా, నీ తండ్రిని అడిగే విధానములో నువ్వు అడగకపోతే, నీ తండ్రిని అడిగే విధానములో నువ్వు అడగకపోతే, నువ్వు గంటల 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 గంటలు నీ తండ్రితో మాట్లాడినా, ప్రభువా నీతో ఈ రాత్రి ఉపవాసం ఉండి మాట్లాడతానయ్యా, ఈ రోజు నీ దగ్గర కూర్చుంటానయ్యా, ఈ రోజు నీ దగ్గర మోకరిస్తానయ్యా, ఈ రోజంతా కూడా నేను ఉపవాసం అయ్యా, ఈ రోజు నీ మందిరములో ఉండే మోకరించే ప్రార్థన చేసుకుంటానయ్యా, ఈ రోజంతా నీ కోసం కేటాయిస్తానయ్యా, ఈ రాత్రంతా ఉపవాసం ఉండి నీ దగ్గర ప్రార్థన చేసుకుంటానయ్యా, నీతో మాట్లాడుతానయ్యా. ప్రజలతో మాట్లాడితే ఉపయోగం లేదయ్యా, మరి ప్రజల మధ్యలో నా నోరిప్పితే ఉపయోగం లేదయ్యా, నీ దగ్గర నోరిప్పుతానని చెప్పి అయ్యా దేవుని నమ్ముకున్న దగ్గర నిన్ను నమ్ముకున్న దగ్గర నుంచే గో అక్కయ్యకిచ్చావు, తొమ్మయ్యకిచ్చావు, లాలకిచ్చావు, లేలకిచ్చావు, లాలకి వచ్చేసావు. నిన్ను నమ్ముకున్న వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు వాళ్ళు మాత్రం ఆశీర్వాదాలు తీసుకున్నారయ్యా. నేను ఎంత సీనియర్నయ్యా, ఎప్పుడు నమ్ముకున్నానయ్యా నిన్ను, నిన్ను నమ్ముకొని దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అయిపోతుంది, నాకేమిచ్చావు? ఇది మన ప్రార్థన. ఏంటండి? నీ ఉపవాసము వృధా, నీ మోకాళ్ళు వృధా, నీ స్వరము వృధా, నీ ఎనర్జీ వృధా, నీ యొక్క ఆఖరికి నీ టైమే వేస్ట్ అయిపోయింది. అడిగే విధానములో అడగడం నేర్చుకో తండ్రిని. అడిగే విధానములో నీ తండ్రిని నువ్వు అడగడం నేర్చుకుంటే నీ తండ్రి నీకు ఇస్తాడు. మోకరించు, ప్రార్థించు, ఉపవాసం ఉండు, మోకాళ్ళ ప్రార్థనలో ఉండు, నీ ఇంటి గదిలో తలుపు వేసుకో, రాత్రంతా ప్రార్థన చేయి. రాత్రంతా నువ్వు చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా, దీనురాలును దరిద్రురాలను, నేను దౌర్భాగ్యరాలని, ఎంతో మందిని బాధ పెట్టిన వాడిని, బాధ పెట్టిన దానిని, ఎంతో మంది నా వలన ఇబ్బంది పడి ఉన్నారు. అయితే ప్రభువా, నీవు నన్ను చూడవా, నా వైపు చూడవా? ఇదిగో నేను ఈ రోజు నా జీవితాన్ని మార్చుకుంటున్నానయ్యా, ఈ రోజు నా బ్రతుకును మార్చుకుంటున్నానయ్యా, ఈ రోజు నా జీవితాన్ని మార్చుకుంటున్నానయ్యా. నీతో కాసేపు మాట్లాడాలి ప్రభువా, నీతో కాసేపు మాట్లాడాలి ప్రభువా, నీ దగ్గర నేను మోకరించాలి ప్రభువా. మరి అమ్మా నువ్వేం చేస్తున్నావు అని అంటే, ప్రభువా నీతో కాసేపు మాట్లాడాలి ప్రభువా, నీ దగ్గర నేను కూర్చోవాలి ప్రభువా, నీ దగ్గర కూర్చొని కొన్ని విషయాలు నేను తెలుసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. ఏం చేసిందామా? దేవుడితో మాట్లాడడానికి అవకాశం తీసుకున్నది. బిడ్డలారా, అడిగే విధానములో అడగండి. చెవిటి వారి వలె, మోగవారి వలె ఎక్కడ ఉండాలి? బయట లోకములో. ఎక్కడ ఉండాలక్క? లోకములో మోగవారి వలె, చెవిటి వారి వలె, గుడ్డివారి వలె ఉండు. దేవుడి దగ్గర మాత్రం చూసేదానిగా, వినేదానిగా, మాట్లాడేదానిగా ఉండు. హల్లెలూయా. అప్పుడు దేవుడు నిన్ను జ్ఞాపకములో ఉంచుకుంటాడు. ఇదిగో నీ తండ్రి దగ్గరికి వెళ్ళి అక్కకిచ్చావు, నీకిచ్చావు అని అనడం మానేసి నువ్వేమంటావంటే, నాన్న నా వైపు చూడవా, నాన్న నా వైపు చూడవా, ఇల్లు కట్టుకుంటున్నాను నాన్న, ఇదిగో వాకలు వేసుకుంటున్నాను నాన్న, ఇదిగో పశువులు కొనుక్కుంటాను, ఇదిగో నాన్న ఉద్యోగానికి వెళ్తున్నాను, ఇదిగో నాన్న నేను చదువుకి వెళ్తున్నాను, ఇదిగో నా వైపు చూడవా, నా వైపు చూడవా. పిల్లలారా, మీరు అడిగే విధానం ఎలాగున్నదో తెలుసా? నాన్న తమ్ముడికి పెన్ను కొన్నావు, చెల్లికి పుస్తకం కొన్నావు, వాళ్ళందరికీ కొంటున్నావు, నా విషయానికి వచ్చేసరికి ఎందుకు నా వైపు చూడవు, ఎందుకు నేనంటే ఈ ఇష్టం ఉండదు అని అడగడంగానే ఇంకా నీ మీద ఉన్న వ్యతిరేకత ఇంకా పెరుగుతుందే గాని తెరగదు. నీ మీద ఇంకా కోపం పెరుగుతుందే గాని తెరగదు. నీ తండ్రిని అడిగేటప్పుడు నీ తండ్రిని అడిగేటప్పుడు ఎవరికి ఏమి ఇచ్చాడు, ఎవరికి ఏమి తీసుకెళ్ళాడు అవన్నీ అనవసరం. నువ్వు అడిగే విధానములో నీ తండ్రి కావచ్చు, నీ ఇంటికి ఎవరు యజమానులుగా ఉన్నారు, ఎవరు నీ ఇంటిని మెయింటైన్ చేస్తున్నారు, ఎవరైతే నీ అమ్మ చేస్తే నీ అమ్మ, నీ నాన్న చేస్తే నాన్న, నీ అక్క చేస్తే అక్క, నీ అన్న చేస్తే అన్న, ఎవరైతే ఇంటికి యజమానులుగా ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఇదిగో నాకు ఇది చెయ్యాలి, ఇది నాకు కావాలి అని అడిగే విధానములు కాసేపు కూర్చొని ప్రశాంతంగా కూర్చొని ఆయన అడిగితే ఇస్తాడు. అదే విధంగా దేవుని దగ్గరికి వచ్చి ఏదేదో చెప్పకుండా, ఏదేదో వ్యతిరేకత తీసుకురాకుండా, దేవుడికి కోపం వచ్చి ఇసుకొచ్చేటట్టు చేయకుండా దేవుణ్ణి అడిగేటప్పుడు జాగ్రత్తగా కూర్చొని, ప్రభువా నా జీవితంలో ఇది కొరత అయి ఉన్నది, నా బ్రతుకులో ఇది కొరత అయి ఉన్నది, నా బ్రతుకులో ఇది లేదు, దీనికోసమే నేను చూస్తున్నాను, దీనికోసమే నేను ఏడుస్తున్నాను, ప్రభువా అది దయచేయవా అని నువ్వు అడిగే విధానములో అడిగితే తండ్రి ఖచ్చితంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని బిడ్డ, తండ్రి నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు తండ్రి దగ్గర మోకరించినప్పుడు ఆయన చూస్తాడు. నీ తండ్రిని నువ్వు చూస్తావు, నీ తండ్రి స్వరాన్ని వింటావు, నీ తండ్రిని నీ తండ్రితో నువ్వు మాట్లాడుతావు. ప్రభువా కాసేపు కూర్చోవా, కాసేపు నా దగ్గర ఉండవా, కాసేపు నా గదిలో ఉండవా, నేను మోకరిస్తున్నానయ్యా, నా ఒళ్ళిని గుల్లైపోయినా పర్వాలేదు, నా శరీరము క్షీణించినా పర్వాలేదు, నా శరీరం అంతా ఏమైపోయినా పర్వాలేదు, నిన్ను చూస్తున్నానయ్యా, నీతో మాట్లాడుతాను ప్రభువా, నువ్వు మాట్లాడవా? నేను ఒక్కదాన్నే మాట్లాడుకుంటే నువ్వు లేకపోతే నేను ఎలా? నీతో నేను మాట్లాడుతాను ప్రభువా, ప్లీజ్ యేసయ్యా నా దగ్గరికి రా, నా దగ్గరికి రా, నా పక్కన కూర్చో. మరియమ్మా చెప్పమ్మా నీ సమస్య ఏంటో, మరియమ్మా మాట్లాడమ్మా, మౌనంగా కూర్చోకమ్మా. మరియమ్మలారా మీరందరూ మౌనంగా కూర్చోకండి, మౌనంగా మోకరించకండి, మౌనంగా ఏడవకండి, నిద్రపోకండి, ప్రార్థనలో నిద్రపోకండి. మోకరించిన నీవు నీ తండ్రి పక్కన ఉన్నాడని నువ్వు తెలుసుకొని మాట్లాడు. ఇదిగో నీ యేసయ్య నీ పక్కనే ఉన్నాడని, నీ యేసయ్య నీతో మాట్లాడడానికి వచ్చాడని నువ్వు మోకరించినప్పుడు ఒక్క రోజైనా, ఒక్క రోజైనా, నెలలో ఒక్క రోజైనా రాత్రంతా ఉపవాసం ఉండి రాత్రంతా తండ్రితో గడపాలని, రాత్రంతా తండ్రితో మాట్లాడాలని, నీ సమస్యలు చెప్పాలని ఒక్కసారైనా అనుకున్నావా? ఒక్కసారైనా అనుకున్నావా? ఒక్కసారైనా నిబంధన పెట్టుకున్నావా? ఒక్కసారైనా ప్రభువా నా సమాజముతో చెప్పాను, నా చుట్టుపక్కలతో చెప్పాను, వారితో చెప్పాను, వీరితో చెప్పాను, వంద సార్లు చెప్పాను, అయినా రిజల్ట్ రాలేదు ప్రభువా, అయినా రిజల్ట్ రాలేదు ప్రభువా. ఒకవేళ వస్తుంది అంటే అది చెడుగా మారిపోయింది ప్రభువా, నా నోరిప్పడం వలన, నా గుట్టిప్పడం వలన అది చెడుగా మారిపోయింది, నన్ను చులకనగా చూస్తున్నారు, ఇవన్నీ చెప్పడం వల్ల చులకనైపోయాను ప్రభువా. ఇదిగో వంద సార్లు వారికి చెప్పడం కంటే ఒక్కసారి నీకు చెప్తున్నాను ప్రభువా, ఒక్కసారి నీ దగ్గర మోకరిస్తున్నాను ప్రభువా, ఒక్కసారి నువ్వు వచ్చి మాట్లాడు ప్రభువా, నీతో చెప్తాను, ఇక సమాజంతో చెప్పను, నా సమస్య నీతో చెప్పుకుంటాను. ఈ రోజు నుంచి నువ్వు నేనే, నా బ్రతుకులో ఇంకెవరు లేరు, నువ్వు నేనే ప్రభువా, నీతో మాత్రమే మాట్లాడతాను. ఈ రోజు నుంచి ఎవరితో మాట్లాడను ప్రభువా, నీతో మాత్రమే మాట్లాడాలనుకున్నాను, నీ దగ్గరే మోకరించాలనుకున్నాను, నీతోనే నా గుండెల్లో ఉన్న బాధ అంతా చెప్పాలనుకున్నాను, నా మనసులో ఉన్న బాధ అంతా చెప్పాలనుకున్నాను, నా వేదన అంతా చెప్పాలనుకున్నాను ప్రభువా. నువ్వు వింటావు, నేను చెప్పే ప్రతిదీ వింటావు, నిన్ను నేను చూడాలి, నీ స్వరం నేను వినాలి ప్రభువా, నీ దగ్గరే నేను ఎక్కువ సమయము గడపాలి, నీతోనే ఏదేను తోటలో గడిపినట్టుగా ఇదిగో ప్రభువా, ఆదామవ్వలకిచ్చిన బాధ్యత, ఆదామవ్వలకిచ్చిన ధన్యత నాకు దయచేవా, నీతో గడిపే భాగ్యం నాకు ఇవ్వా, నీతో మాట్లాడే భాగ్యం నాకు దయచేవా, నీతో ఉండే సమయాన్ని నాకు ఇస్తావా, అపాయింట్మెంట్ నువ్వు ఇస్తావా, అపాయింట్మెంట్ నువ్వు ఇస్తావా, అపాయింట్మెంట్ నువ్వు ఇస్తావా, నీతో మాట్లాడే అవకాశం నాకు దయచేస్తావా, నీ దగ్గర కూర్చునే అవకాశం నాకు ఇస్తావా ప్రభువా. ఇదిగో నీ దగ్గర కూర్చొని నేను అనేక విషయాలు నా జీవిత కాలములో కుప్పల కుప్పలుగా సమాధిగా మిగిలిపోయిన నా జీవితంలో, నా బ్రతుకుల్లో, నా గుండెల్లో, నా మనసులో మరి ఎంతో ఎక్కువగా మిగిలిపోయిన బాధ, మిగిలిపోయిన మాటలు, మిగిలిపోయిన సమస్యలు నీతో చెప్పుకోవాలనుకున్నాను. ఒక్కసారి నాకు ఆ అపాయింట్మెంట్ ఇస్తావా ప్రభువా? ఒక్కసారి నీతో కూర్చుండే అవకాశం నాకు ఇస్తావా ప్రభువా? ఒక్కసారి నీ దగ్గర మోకరించే అవకాశం ఇస్తావా? నా గుండెల్లో బాధంతా కన్నీటి రూపంలో ఇదిగో ఇక్కడ నేను మోకరిస్తాను ప్రభువా అని ఒక్క రోజైనా నువ్వు దేవుడి దగ్గర నిబంధన పెట్టుకో బిడ్డ. దేవుడు నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా గట్టిగా నీ తండ్రి మాట్లాడేవాడు, నీ ప్రభువు మాట్లాడేవాడు. ప్రభువా ప్రభువా ప్రార్థిస్తున్నాను గాని ఫలితము లేదు, ప్రభువా పరిగెత్తుతున్నాను గాని కార్యములు జరగలేదు. ఇదిగో నీతో మాట్లాడే విధానము తెలియకే ప్రభువా ఈ రోజు తెలుసుకున్నాను, మీరు మాట్లాడారు, ఈ రోజు నుంచి నేను నీ దగ్గర తెలుసుకుంటాను, అనేకమైన విషయాలు తెలుసుకుంటాను. హల్లెలూయా. అనేకమైన విషయాలను తెలుసుకుంటాను. దేవుడు నామము వర్ధిల్ల చేయబడును గాక, దేవుడి నామము బలపరచబడును గాక, దేవుని నామము గర్ద ఘనపరచబడును గాక, దేవుని నామము పైనామముగా ఉండును గాక, పైనామముగా ఉండును గాక. Glory to God, hallelujah. అందరూ లేచి నిలబడండి. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు సహోదరి, దేవుడు నిన్ను జ్ఞాపకం.